Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన ఘోర దుర్ఘటన. లేడీస్ హాస్టల్లో బాత్రూంలో రాత్రి సాయంత్రం హిడెన్ కెమెరా పట్టుబడింది. దీంతో బాలికలలో ఒక్కసారిగా ఆందోళన నెలకొనింది. అందిన సమాచారాన్ని బట్టి సుమారుగా 300 పైగా వీడియోలు బాయ్స్ హాస్టల్లో చేరినట్లు వినికిడి. వీటిని బాయ్స్ హాస్టల్కు చెందిన కొంతమంది కొనుగోలు చేసినట్లు తెలుస్తుంది. ఈ తతంగమంతా గర్ల్స్ హాస్టల్లోకి చెందిన ఒక స్టూడెంట్ సహకారంతో బాయ్స్ హాస్టల్లోకి చెందిన కొంతమంది ఈ దుర్ఘటనకు పాల్పడినట్లుగా తెలుస్తుంది. దీంతో ఒక్కసారిగా ఇంజనీరింగ్ కళాశాల అందిన సమాచారం బట్టి సుమారుగా 300 పైన వీడియోలు బాయ్స్ హాస్టల్కు చేరినట్లు వినికిడి. వీటిని బాయ్స్ హాస్టల్ చెందిన కొంతమంది కొనుగోలు చేసినట్టు తెలుస్తుంది. ఈ తతంగమంతా గర్ల్స్ హాస్టల్కు చెందిన ఒక స్టూడెంట్ సహకారంతో బాయ్స్ హాస్టల్కు చెందిన కొంతమంది ఈ దుర్ఘటనకు పాల్పడినట్టుగా తెలుస్తుంది. దీంతో ఒక్కసారిగా ఇంజనీరింగ్ కళాశాలలో గర్ల్స్ న్యాయం కోరుతూ you want justice అనే నినాదాలతో కళాశాల ప్రాంగణమంతా దద్దరిల్లేలా పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. కాగా విషయాన్ని బయటకు పొక్కనీయకుండా కళాశాల యాజమాన్యం శాయశక్తులా కృషి చేస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో కళాశాలలోని విద్యార్థులు వాష్రూములకు వెళ్లాలంటే భయంతో గడగడలాడిపోతున్నారు. నిందితులు ఎలాంటి వారైనా బహిరంగంగా ఉరి తీయాలనే డిమాండు తల్లిదండ్రుల నుంచి బలంగా వినిపిస్తుంది. దీనిపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని, నిందితులు బహిరంగంగా కఠినంగా శిక్షించాలని, ఇటువంటి చర్యలు పాల్పడుకోకుండా ఉండేట్టుగా చేయాలని కోరుకున్నారు.
Justice! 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 Justice!
మాకు రేపొద్దున సొల్యూషన్ కాదు సార్, అమ్మాయిని పిలిచి ఇక్కడే మాట్లాడండి.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.